1, 2, 3.
Hi hello friends, welcome back to our channel Rajnani lifestyle. అందరూ చూసే ఉంటారు కదా thumbnail. మనకైతే silver play button రావడం జరిగింది. ఈ silver play button కోసం చాలా రోజులు వెయిట్ చేసాం. యాక్చువల్గా ఇది మన 6 months బ్యాకే రావాల్సింది, కానీ ఇప్పుడు వచ్చిందండి. మనం 2022లో జనవరి 31 ఛానల్ అనేది స్టార్ట్ చేసాం. ఛానల్ స్టార్ట్ చేసామే కానీ మా హస్బెండ్ ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేయగానే అడిగాం, అంటే సబ్స్క్రైబర్స్ మనకి 1000 సబ్స్క్రైబర్స్ వస్తారా, 1 lakh subscribers వస్తారా, మనం silver play button అనేది మనకు వస్తుందా అని మా హస్బెండ్ అడిగేటప్పుడు అతను ఒకటే సజెషన్ ఇచ్చారు, ఏదైనా ఒక 1 year కష్టపడి చూద్దాం, తర్వాత దేవుడి దయ్యని అన్నారు. అప్పుడైతే ఫన్నీ వీడియో స్టార్ట్ చేసాము. అలానే మా మామయ్య అత్తయ్య కూడా సపోర్ట్ చేశారు. ఎక్కువగా మా మామయ్య సపోర్ట్ చేశారండి. అతను ఫుల్ comedy అంటే comedy మామూలుగా చేయరు వీడియోస్, కానీ విలేజ్లో ఉంటాం, అప్పుడప్పుడు రావటం వీడియోస్ అనేది వస్తున్నాయి మా మామయ్యవి. అసలు 1000 సబ్స్క్రైబర్స్ వస్తారని చాలా వరకు ఇచ్చేసాం. 1, 2, 3 అలా సబ్స్క్రైబర్స్ లెక్కబెట్టుకునే వాళ్ళం రోజుకును. అలా లెక్కబెట్టుకుని చాలా వీడియోస్ అంటే వీడియోస్ కష్టపడ్డామండి. కష్టపడినాక మనకి 1 lakh సబ్స్క్రైబర్స్కి 1.5 year పట్టిందండి. అంతా మీ సపోర్ట్ వల్లనే ఎంతవరకు రీచ్ అయ్యామండి. మీ సపోర్ట్ వల్లనే silver play button కూడా రావడం జరిగింది. మనకి 1 lakh subscribers వచ్చేసి 1.5 year పట్టింది కదండి. అలానే 2 lakh subscribers వచ్చేసి 24 daysలోనే కంప్లీట్ చేసామండి. ఇప్పుడు 3 lakhs దగ్గరలో ఉన్నాం సబ్స్క్రైబర్స్కి. ఒక 1000 సబ్స్క్రైబర్స్ అయితే 3 lakh subscribers reach అవుతున్నాం అండి. ఓకే, మరి సిల్వర్ ప్లే బటన్లో ఏమేమి ఇచ్చారో చూద్దాం ఒకసారి. Do you remember your first subscribe? నా ఫస్ట్ సబ్స్క్రైబర్ ఎవరు యూట్యూబర్ అడుగుతున్నారు. నా ఫస్ట్ సబ్స్క్రైబర్ వచ్చేసి మా హస్బెండేనండి. వచ్చేసరికి సిల్వర్, అలానే gold, diamond. Gold play button ఎప్పుడు వస్తుందో చూద్దాం, కష్టపడదాం. అంతా మీ సపోర్ట్ వల్లనే రావటం జరిగింది silver play button అనేది. ఇక మీదట కూడా ఇలానే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మా కష్టంతో పాటు మీ యొక్క సపోర్ట్ వల్లనే ఎంతవరకు రీచ్ అయ్యామండి. ఇక ముందు కూడా కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching my channel. Next వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.